Good morning everyone, శుభోదయం అండి. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మా వాళ్ళు గురు పౌర్ణమి సందర్భంగా ఏదో చెప్దాం అనుకుంటున్నారు, ఒకసారి మీరు అందరూ వినండి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురువులందరికీ నమస్కారం.
కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
సదా.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి.
ఎస్.
విద్యాన కైశాని సిద్ధి భూషణ.
సదా. ఓకేనండి, ఈరోజు మనం చక్కగా ట్రెడిషనల్ ఫుడ్ మనం వండుకుందాం. మన ఆంధ్రుల స్పెషల్, మన తెలుగు వాళ్ళందరి స్పెషల్ పులిహోర వండుకుందాం. కానీ పులిహోర అందరికీ కామనే, మనం కొద్దిగా ప్రత్యేకంగా వండుకుందాం. మా పిల్లలందరితో కలిపి ఈరోజు pure non veg. Sorry అండి, అలవాట్లో పొరపాట్ల ప్రతి ఆదివారం మనం నాన్ వెజ్ తిని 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 మనకి నాన్ వెజ్ అని అలవాటు అయిపోయింది. ఈరోజు ప్యూర్ వెజిటేరియన్ అండి, అంతా వెజిటేరియన్ ఫుడ్డే వండుతాను. నేను పులిహోర వండుతాను. తక్కిన వెరైటీస్ అన్నీ మా మిస్సెస్ ఈరోజు చాలా దుల్లగొట్టేద్దాం. వెజిటేరియన్ తిని చాలా రోజులు అయింది, ఈరోజు చాలా వెరైటీస్ నేను చేస్తాను అని అన్నది. చూద్దాం ఏం వెరైటీస్ చేస్తుందో. మనం భోజనం టైంలో తక్కిన వెరైటీస్ అన్ని ఇంట్రడ్యూస్ చేస్తాం. Thank you. మన వీడియోని కంటిన్యూ చేద్దాం. పులిహోరకు సంబంధించిన సామాన్లన్నీ మీకు తెలుసు. మనం ఈరోజు దేవుడికి సంబంధించిన గురు పౌర్ణమి కాబట్టి మంచిగా వెజిటేరియన్ వండుకునేటప్పుడు పులిహోర కన్నా శ్రేష్టమైనది ఏమీ ఉండదు. దేవుడికి ప్రసాదంగా పెట్టడానికి బాగుంటుంది, మనం తినడానికి కూడా బాగుంటుంది. ఎండుమిర్చి కావాలి, పచ్చిమిర్చి కావాలి, కరివేపాకు, అల్లం. అల్లం చూడండి, నాకు ఈ టైప్లో కోసి నేనేమో దానిలో వేస్తే నాకు బాగా నచ్చుతుంది. చింతపండు కావాలి, పల్లీలు, శనగపప్పు, మళ్ళీ ఇంకా ఆవాలు, దీన్ని ఏమంటారు <laughs> బద్దపప్పు, ఇంకేమో జీలకర్ర, ఉప్పు, పసుపు కావాలి. బియ్యం ఏమో ఎసరు అన్నం పెట్టుకోవాలండి. అత్యసరు అన్నం కాదు, ఎసరుతోనే అన్నం పెట్టుకోవాలి. అన్నం ఎసరు పెట్టుకున్నామండి. దానిలోటేమో మనం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని దాని తర్వాత శుద్ధ ఆవు నెయ్యి వేసుకుందామండి. ఆవు నెయ్యితోనే ఆవు నెయ్యి వేసి ఎసరులో వేసుకోవాలి. వేస్తే సో that మన అన్నం అనేది పొడి పొడిగా చక్కగా వస్తుంది. ఆవు నెయ్యి చాలా మంచిది, నా ఫేవరెట్ కూడాను. కాబట్టి మీరు కూడా వేసి ఇలా ఎసరు పెట్టుకోండి. తర్వాత ఏమో పులుసు ఎలా చేయాలనేది మనం వీడియోని కంటిన్యూ చేస్తున్నాం. ముందు అన్నం ఉడికిపోనియండి. ఉడిపోయేటప్పుడు లాస్ట్ అవుతున్న కొద్దీ మనం పులుసు స్టార్ట్ చేసుకుందాం. అంటే కళాయి పెట్టుకున్నాం. కళాయి పెట్టుకుని దీనిలో మంచి ఆవు నూనె తీసుకున్నా. ఇంకా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత మనం పోపు వేసుకుందాం. నూనె బాగా మరిగిందండి. మనం ముందు ఎస్ మన ఫేవరెట్ జీలకర్ర వేసుకున్నాం. తర్వాత ఏమో ఆవాలు వేసుకున్నాం. ఆవాలు, తర్వాత ఏమో పప్పు, తర్వాత ఏమో మినపప్పు, తర్వాత ఏమో మన ఫేవరెట్ పల్లీలు. పల్లీలు కూడా ఎక్కువ వేసుకున్నాను. నాకు పల్లీలు అంటే దీనిలో పల్లీలు నాకు బాగా నచ్చుతాయి కాబట్టి పల్లీలు ఎక్కువ వేసుకున్నాం. దాంతోపాటు ఎండుమిర్చి, తర్వాత ఏమో లాస్ట్ బట్ not least కరివేపాకు. ఇది సిమ్లో వేసుకున్నామండి. సిమ్లోనే వేగాలి, హైలో కాదు. ఇప్పుడు ఇది ఒక పులుసులాగా చేస్తానండి. ఆ పులుసుని మనం స్టాక్ లాగా కూడా ఉంచుకోవచ్చు. ఉంచుకొని తర్వాత మనకి ఎప్పుడైనా పులిహార తినాలి అనిపించినప్పుడు ఆ పులిహారలోకి డైరెక్ట్గా మనం ఆ పులుసు వేసేసుకుంటే, అన్నం ఉడకేసిన తర్వాత అన్నంలో అది వేసేసుకుంటే సరిపోతుంది. తెల్ల మార్నింగ్ మార్నింగ్ పిల్లలకి క్యారేజీలు కట్టేటప్పుడు కూడా అలాగే చేస్తుంది మా మిస్సెస్. ఇది మా అమ్మ నేర్పించింది నాకు, మా మిస్సెస్ దాన్ని కంటిన్యూ చేస్తుంది కాబట్టి నేను మీకు కూడా చెప్తున్నా. నేను చాలాసార్లు చేశాను పులిహార, చాలా రోజులు అయింది చేసి. ఈరోజు ఎలా వస్తుందో చూద్దాం. పోపు వేగిపోయిందండి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, నానబెట్టిన చింతపండు దీనిలో వేసుకుందాం. ఇలాంటి జాలి ఒకటి తీసుకోండి, ఈజీగా ఉంటుంది కదా. ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ దీనిలో బాగా ఉడికితేనండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈవెన్ ఎండుమిర్చి కూడాను రుచి చాలా టేస్ట్ వస్తుంది. పల్లీలు కూడా మంచి టేస్ట్ పెరుగుతుంది. ఇది దగ్గరికి ఉడకాలి, దగ్గర ఉడుకుతుంటుంది. ఈ లోపల బియ్యం కూడా రైస్ కూడా ఉడకడానికి వచ్చింది. దాన్ని ఏం చేయాలంటే నేను మీకు చెప్తాను. ఇలా వెడల్పుగా ఉన్న పాత్ర ఒకటి తీసుకోండి. ఇలా దీనిలోనే మనం అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని మంచి ఆవు నూనె కూడా వేసుకొని, ఆవు నూనె కూడా పచ్చి ఆవు నూనె కూడా వేసుకొని నేను ఏం చేయాలంటే మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఈ లోపల నేను ఒకటి మర్చిపోయానండి. కలుపుకొని మంచిగా కలుపుకొని ఉంచేసుకోవాలి. కలుపుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టేసుకోవాలి. దీనిలో ఇంకొక ఇంగ్రీడియంట్ వేయాలి. అది ఏం చేయాలని చెప్తాను చూడండి. కొన్ని ఆవాలు తీసుకొని దాన్ని పౌడర్ చేసుకోండి. ఆవు పొడి పౌడర్ అయిపోయిందండి మెత్తగా. ఈ పౌడర్ని ఒకసారి మూత తీసి కొద్దిగా ఆవు పొడి వేసేసుకుందాం. ఎస్, ఆవు పొడి వేసేసుకొని మళ్ళీ మూత పెట్టేద్దాం. బాగుంటుంది, యమ్మీ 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 యమ్మీగా ఉంటుంది. నాకు ఈ ఫ్లేవర్ బాగా నచ్చుతుంది. ఆవు పొడి ఫ్లేవర్ చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం ఆవు పొడి ఫ్లేవర్.
ఇప్పుడే ఆల్రెడీ ఆవ నూనె వేసాం కదా, మంచి వాసన వస్తుంది. యాక్చువల్గా ఆ మూత ఓపెన్ చేయకూడదు, కానీ నేను మర్చిపోయాను. దాన్ని జాగ్రత్త చేసుకోవాలి. మూత పెడదాం. ఇవ్వండి, మన పులుసు బాగా ఉడుకుతుంది. ఇలా బాగా ఉడకాలండి. ఈ లోపల అది కూడా నానుతుంది కాబట్టి ఇది బాగా ఉడకడానికి ఒక 15 మినిట్స్ అయితే పడుతుంది. 15 to 20 minutes పడుతుంది. బాగా అయిన తర్వాత ఈ పులుసుని తీసి దానిలో పులిహార కలిపేయడమే. మన తెలుగు వాళ్ళకి పులిహార కలపడం అంటే భలే ఇష్టం. బాగా కలుపుతారు కూడా. పులిహార కలిపేటప్పుడు మా దివ్యతను కలిపిస్తే అది పులిహార బాగా కలుపుతుంది. ఓకే, కలుద్దామండి. కంటిన్యూ చేద్దాం మన వీడియోని. ఇవ్వండి, పులిహార పులుసు రెడీ అయిపోయింది. నూనె అంతా చూసారా, నూనె చక్కగా పైకి తేలిపోయింది. ఈ టైప్లో తయారైతే ఈ పులుసుని మనం స్టాక్ కింద కూడా ఉంచుకోవచ్చు. ఎన్ని రోజులు ఉంచుకున్నా బయట ఉంచినా ఏం కాదు, శుభ్రంగా ఉంటుంది. ఇప్పుడు ఈ పులుసుని తీసుకెళ్ళి మనమేమో పులిహారలో కలుపుదాం. పులిహార కలపడంలో కొంతమంది స్పెషలిస్టులు ఉంటారు, వాళ్ళతో కలిపిద్దాం. మంచి వాసన వస్తుందండి. ఓపెన్ చేయగానే చూడండి, ఎస్, దానిలోటి ఇప్పుడు మనం ఈ పులుసుని కలుపుకోవాలి. తగినంత పులుసు చూసుకొని కలుపుకోవాలి.
చూసుకుంటూ కలుపుకోవాలి.
చూసుకుంటూ కలుపుకోవాలటండి. కలుపు. పులిహోర కలపడం అనేది ఒక రకమైన విద్య. నీట్గా కలపకపోతే మటుగా పులిహోర టేస్ట్ పోతుంది. కాబట్టి ఆ పులిహోర కలిపే విషయాలు మటుగా నేను పక్కన పెట్టుకొని నేను ఓన్లీ సగం వరకు నేను చేసా, అక్కడ నుంచి వాళ్ళకి అప్పచెప్పేసా. అన్నం కొద్దిగా మెత్తగా అయింది అంటున్నారండి, కొద్దిగా గట్టిగా ఉండాలట. మీరు చేసుకునేటప్పుడు మటుగా కొద్దిగా గట్టిగా వండుకోండి. అని బాగానే ఉంది చూడడానికి అయితే మటుగా మంచిగా ఉందా, వాసన అయితే మటుగా అదిరిపోతుంది. దేవుడు పెడతాం కాబట్టి వాసన చూడకూడదు, మూసుకొని ఉండండి. మనం ఎంత చేసామో అంత పర్ఫెక్ట్గా సరిపెట్టేట్టు ఉందండి, ఏం మిగలటం లేదు. ఉప్పు బాగా పడుతుంది అటండి, చూసుకోండి. మీకు ఎలాగ నచ్చితే ఉప్పు ఆ విధంగా వేసుకోండి. నేను ఆల్రెడీ పులుసులో కూడా ఉప్పు వేసాను, అండ్ యాజ్ వెల్ యాజ్ రైస్లో కూడా కొద్దిగా ఉప్పు వేసి రైస్ని ఇచ్చేసాను నేను. చూడడానికి అయితే ఇప్పుడు చాలా చక్కగా కనిపిస్తుంది. తినేటప్పుడు ఎలా ఉంటుందో మనం కంటిన్యూ చేద్దాం. ఇప్పుడైతే కలిపేసాము. కలిపిన తర్వాత దీని మీద మూత పెట్టుకొని ఉంచుకోండి, వాసన ఎటు పోదు. తినేటప్పుడు మనం సర్వ్ చేసుకునేటప్పుడు ఎలా ఉంటుందో చెప్తాం. ఎస్, మా వాళ్ళు ముగ్గురు రెడీ అయిపోయారండి భోజనాలకి. రెడీగా ఉన్నారు, వడ్డించుకున్నారు కూడాను. చూద్దాం ఈరోజు దివ్య ఏ ఏ స్పెషల్ వండిందో. ఒకటి పులిహారి స్పెషల్, ఇంకోటి పప్పు అన్నం, ఇంకోటి తోటకూర, ఇంకోటి ఏదో స్వీట్ తయారు చేసింది. మంచి వాసన అయితే వస్తుంది. స్వీట్ ఏ స్వీట్ అది? సుజీ స్వీట్, సుజీ రవ్వతో ఏదో స్వీట్ చేసిందండి.
సుజీ రవ్వ. సుజీ రవ్వ
మొత్తానికి ఒక 4 వెరైటీస్ చేసింది. వెజిటేరియన్ ఉంటే ఇదో స్పెషల్ అండి, మనం రకరకాలు చేసుకొని తినొచ్చు. అదే నాన్ వెజ్ ఉందనుకోండి సింగిల్ ఐటమ్. ఇప్పుడు మా ముగ్గురు స్టార్ట్ చేస్తారు. మనం యాజ్ యూజువల్ పులిహారతోనే మనం స్పెషల్ స్టార్ట్ చేద్దాము. ఓమి రోమి స్టార్ట్. పులిహార
స్వీట్
బాగుందా?
అదే ఇచ్చాను.
అలాగే.
పులిహోర తింటున్నారండి ముగ్గురును. రోమిర్ ఆల్రెడీ స్టార్ట్ చేసాడు. ఓమి అయితే తిన్నది.
మంచి మంచిగా కారంగా ఉంది.
బాగుందా? అన్నీ సరిపోయినాయా? వాసన వేసడాన్ని బాగా వస్తుంది కదా. ఎస్, ఓకే. మీరు కూడా పులిహోర చేసుకోండి. గురు పౌర్ణమి అందరికీ శుభాకాంక్షలు చెప్తూ ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తానండి. అందరూ మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాము. మీరు అందరూ చూసి కామెంట్స్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Like, share and subscribe.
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 Bye.